నమస్తే ప్రజలందరికీ. అందరినీ కొద్దిగా మీకు అంటే ఈ యూట్యూబ్ అనేది నిజంగా నాకైతే మాత్రము ఫస్ట్ యూట్యూబ్కి అండ్ సోషల్ మీడియాకి, యూట్యూబ్ని కనిపెట్టిన వాళ్ళకి, సోషల్ మీడియాకి నా ధన్యవాదం నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నాలో ఉండే అగ్ని లావా లాంటిది, అంటే లోపల ఉండేటువంటి అనేక ప్రశ్నలకి సమాధానం ఎవరిని అడగాల, ఎవరికి చెప్పాలా, ఎవరితో పంచుకుంటే ఈ బాధ తగ్గుతుంది అనే దానికి సొల్యూషన్ ఏంటంటే యూట్యూబ్. నిజంగా I feel very happy. ఎందుకనంటే నేను చనిపోయినా కూడా నా ఫీలింగ్స్ అనేవి నేను చెప్పేశాను. సమాజంలో జరిగే దుర్మార్గాల గురించి, దురాచకాల గురించి, వీటన్నిటి గురించి నేను చెప్పున్నాను. సో దాని వరకు అయితే నేను చాలా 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 హ్యాపీ. కానీ ఇంకొక విషయం చెప్దామని ఈ సిచ్యువేషన్కి వచ్చాను. సో ఏందనంటే మన వేణుస్వామి, నువ్వు వేణుస్వామి అనేదానికన్నా ఏనుగు స్వామి అని పెట్టుకో బాగుంటుంది. ఏనుగు స్వామి మా ఆమె పేరు వాణి, వాణి వాణి వీణావాణి, వాణి వేణు, వేణుస్వామి వాళ్ళ భార్య వీణావాణి. మా నీ కొద్దిగైన మనిషి మా ఆయన చేసేది మనిషి లక్షణమేను అని నీకు అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించు, విస్మరించుకో నాన్న, విస్మరించుకో, నీ మనసుని నువ్వు విస్మరించుకో. ఇప్పుడు ఓడు బ్రాహ్మణుడు అంటున్నావు, అర్థమైందా? నేను బ్రాహ్మణుడు కాదు, రెడ్డిని, బాగా అర్థం చేసుకోండి. కులాన్ని నేను ఇక్కడ తీసుకురావట్లేదు, కానీ నువ్వు చెప్పిన దానికి నేను చెప్తున్నాను. బ్రాహ్మణుడు ఎప్పుడైనా ఎక్కడైనా మాంసం తినడం చూసారా? బ్రాహ్మణుడు అనేవాడు నిష్ఠాది నిష్టగా దేవుణ్ణి పూజిస్తాడు. నీ మొగుడు యోని పూజ అంట. యోని ఏందమ్మా? తల్లి యోనిని పూజిస్తాడంట ఆయన. తల్లి యోనిని పూజిస్తాడు, భార్య యోని అంటే తల్లికి ఒక పెళ్ళానికి తేడా తెలీదా మీ ఆయనకి? అటువంటి నువ్వు వెనకేసుకొని వస్తావా? ఇప్పుడు మిమ్మల్ని డిమాండ్ చేస్తారో లేదో పక్కన పెడదాం. మిమ్మల్ని డిమాండ్ చేస్తుంటే మీకు ఇచ్చిన వీడియో వాళ్ళని మీరు డబ్బులు ఇచ్చే కదా కొనుక్కో ఉంటారు. అవన్నీ మిగతా చూసుకుంటున్నారులే, అవన్నీ కూడా వస్తున్నాయి వీడియోస్ కూడా. నేను కరెక్ట్గా, ఎందుకంటే టైం లేదు, మెయిన్ టైం లేక, ఎందుకంటే నేను బతకాలి కదా. అసలు జీవితం అంటే ఏంటంటే పోరాటం, చనిపోయేంతవరకు బతకటం.
చనిపోయేంత వరకు బతకటం. ఈ కొద్ది జీవితంలో ఒకరిని మోసం చేయాలి, ఒకరిని నాశనం చేయాలి, ప్రజల్ని నాశనం చేయాలి, ఇన్ని ధోరణుల్లో ఉన్నారు. నేను అందరిని అడుగుతున్నాను అన్న, ఒకటి లైఫ్ అంటే ఏం చెప్పండి? లైఫ్ అంటే ఏంది? మీరు బాగా ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలు మనం జీవించగలుగుతాము? ఒక 1000 సంవత్సరాలు ఏమైనా జీవించగలుగుతామా? మీరు అర్థం చేసుకోండి. ఏరా వేణుస్వామి, నిన్నే అడుగుతున్నాను, నువ్వు జాతకాల పేరు చెప్పి, యోని పూజలని చెప్పి ప్రజానికాన్ని మోసం చేసి, ఒరే దరిద్రపు ముండా కొడక, మందు, మాంసము, ఇవన్నీ మన పురాణాల్లో రాసుంది ఆ పూజకి. దరిద్రపు ముండా కొడక, ఏనుగు ఉన్నట్టునో మనిషి తినేసి, ఎందుకురా జన్మ? దేవుడు ఆల్రెడీ నీకు అంగవైకల్యం ఇచ్చాడు, కనుపోయింది. మళ్ళీ ఈ కర్మేంద్ర, ఈ దరిద్రం ఏం చెప్పు? దానికి బదులు ఏడైనా పెంట తిని చచ్చిపోయేవి ఏరా? సరే, అంత డబ్బు నూకావు కదా, నేను అడిగేదానికి సమాధానం చెప్పు. ఎన్ని సంవత్సరాలు బతుకుతావు నువ్వు వేణుస్వామి, ఏనుగు స్వామి, నువ్వు ఎన్ని సంవత్సరాలు బతుకుతావు? నా దగ్గర బూతులను దాచుకోలేనులే నేను, ఫర్వర్టెడ్ I mean జాగ్రత్తగా డిక్షనరీ చూసుకొని బూతులు మాట్లాడకూడదు, ఇక్కడ మన దగ్గర ఉండవులే, నా దగ్గర లేవు. ఎందుకనంటే నేను అందరి మనుషులకి ఒకే విలువ ఇస్తాను. మనుషులు ఇలా ఉండాలి, అందరూ కూడా బాగుండాలి, కొట్టుకోకూడదు అనే ఒక ధోరణి కలిగిన వాడినిలే నేను. నా గురించి నీకు తెలీదు, అర్థమవుతుందా? మెంటల్ ముండా కొడక, నీ గురించి నేను మాట్లాడుతాను ఫస్ట్. నా బాధ అంతా ఏంటంటే, ఇటాటి నా కొడుకులు ఎందుకు పుట్టడమా అని నా బాధ, ఇంకేంలే. నువ్వనే కాదు, ఇప్పుడు రాజ్యాంగంలో ఎవడైతే ఒకరిని మోసం చేస్తున్నాడో వాళ్ళంతా ఎందుకురా మీ జన్మ? గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళు మోసం చేశా ప్రజల్ని, నాయకులు మోసం చేశా. ఒరే వాళ్ళ సొమ్ము తిని బతికే నా కొడుకులు మీకు ఎంత గుద్దలో కొవ్వురా మీక? ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నాను అండి, ప్రజల్ని అడుగుతున్నాను నేను, ప్రజల్ని అడుగుతున్నాను. నువ్వు వాడికి 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి వాడి దగ్గర పూజ చేయించుకున్నావంటే నువ్వు ఏదో మోసంతో సంపాదించిన డబ్బు కాబట్టే దాన్ని దుబారా చేస్తున్నావు. అది జెన్యున్గా కష్టపడి వచ్చిన ఒక్క రూపాయిని కూడా వదులుకోవాలంటే మనిషికి ప్రాణాలు ఒప్పుకోవు, ఒప్పుకోవు. మీరు అన్ని లక్షలు పెట్టి వాళ్ళ దగ్గర పూజ చేపిస్తారంటే ఖచ్చితంగా మీరు కూడా అడ్డదుడ్డంగా సంపాదించిన డబ్బులే. ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళు ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బులు, అది రక్తపు కూడు, నిలబడదు. అందుకనే వాడు గుద్దలో పెట్టారు మీరు. ఒకటి. రెండవది, హీరోయిన్స్ హీరోల గురించి మాట్లాడారు. మీ గురించి మాట్లాడినప్పుడే చెప్పుతో కొట్టేస్తుంటే వాడు మీ గురించి హెచ్చరించేవాడు కాదు. మీ బిజీల్లో మీరుండి అటువంటి చీడ పురుగుని యూట్యూబ్లలో గట్రా రానివ్వటం రెండో తప్పు. మూడవది, మా ఒక మాట అడుగుతున్నాను, మీకేమన్నా మెంట్ల తల్లి? జాతకాలు ఏందమ్మా? బిడ్డలు పుట్టకపోతే సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఏమ్మా బిడ్డ పుట్టకపోతే అనాథ బిడ్డను పెంచుకుంటే డబ్బులు మిగులుతాయిగా. ఈ పంది నా కొడుకు 10 లక్షలు పెట్టి, టెస్ట్ ట్యూబ్ బేబీలకి ఇంకో 20 లక్షలు పెట్టి అప్పుడే బిడ్డలను కనాలా? అదే నా తృప్తి అంటే? దానివల్ల మనిషికి తృప్తి జరుగుతుందా? దేవుడు గుళ్ళో పోయి టెంకాయలు కొట్టి గుండ్రంగా తిరిగి వస్తేనే మీకు తృప్తి కలుగుతుందా? ఆ డబ్బులు పేదవానికి పెట్టు. సాయిబాబా ఏం నేర్పించాడు మీకు? సాయిబాబానే కాదు, ఎవరైనా తత్వవేత్తలు పురాణాల్లో ఎవరైనా తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, ఒక మనిషికి ఎదుటి మనిషి చేసే సేవ కదా, తెలియదా మాత్రం మీకు? మీరు ఏదైనా తీసుకోండి పురాణాల్లో, కాళహస్తి మహత్యము, దాంట్లో శివుడు ఏ రూపాన్ని వచ్చి ఎవరికి హెల్ప్ చేస్తాడు? పేదవాడైనటువంటి ఆ అడవిలో బ్రతికేటువంటి అతనికి హెల్ప్ చేస్తాడు, అవునా? దాంట్లో మీరు ఏం వెతికారు? దేవుడే పేదవానికి మంచి చేస్తాడు అని. కానీ మీరు డబ్బు వచ్చిందంటే దాన్ని ఏ విధంగా మనము తగలబెట్టాలా? ఇదిగో ఈ జాతకాలు, ఈ పూజలు, వాటిని చేసే బదులు ఇంకెవరికైనా ఉపయోగపడచ్చు కదమ్మా. అంతంత డబ్బులు నాశనం చేయకపోతే. యోని పూజలు ఏంది తల్లి? మనం సమాజంలో బతుకుతున్నామా లేకపోతే అడవులు ఏమన్నా బతుకుతున్నామా? ఒకరిని మందు తాగితే వాడిని చీదరంగా చూసుకుంటామే, మందు గురించి మాట్లాడితేనే చెదిరిస్తామే. అటువంటిది వాడు పూజలోకి మందు తెమ్మండి, మాంసం తీసుకురండి, గుడ్డలు వేపేసిపోయి, ఏందమ్మా అవి, ఏందమ్మా ఎటువంటివమ్మా? అటువంటి విని వాడి దగ్గరికి మీరు జాతకాలకు వెళ్తున్నారంటే మీరు ఎంత దరిద్రులా అని నేను ఆలోచిస్తున్నాను. నా బాధ అంతా అదే. అటువంటి వెధవ దగ్గరికి మీరు ఎట్ట వెళ్తున్నారు అని అంటున్నాను. కడుపు మంట ఇది. రాజకీయాల్లో చూస్తే ఒక పక్క ఆ పాపని మానభంగం చేస్తే డ్రగ్స్కి బానిస అయ్యే వాళ్ళు వాళ్ళంతా కలిసి ఆ పాపని చంపేస్తే దానికి పనిష్మెంట్లే. మళ్ళా మేరా భారతం మహానం అని చెప్పి జెండా వందనం చేస్తాం, దాని చుట్టూ దొల్లాడతాం. ఈ కర్మేంది?
ఈ కర్మ ఏంది చెప్పండి? మోడీ గారు మీరే కదండి పిఎం, ప్రైమ్ మినిస్టరు, ఏం చేస్తున్నారు? కోల్కతాలో జరిగే అరాచకానికి సమాధానం ఏంది? ఇటువంటి చీడ పురుగుల్ని ఎందుకు మీరు పెంచుతున్నారు? పెంచడం అంటే మీకు అర్థం కావట్లే. मैं क्या बोलता है समझने आपको. If you do the any mistake any person, you give the punishment first. For example, government employee do the mistake, don't give the suspend, dismiss. Give the punishment is dismiss. Dismiss చేయండి. ఆ జాబ్ ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది కదా. వాడు ఆల్రెడీ అప్పుడు తినేసాడు కదా, లంచాలు తిన్నున్నాడు, నీట్గా ఉన్నది కదా. మీరు డిస్మిస్ సస్పెండ్ ఎందుకు చేయటము? మళ్ళీ ఆ జాబ్ని హోల్డ్లో పెట్టి ఇక్కడ అనాథమైనటువంటి చదువుకున్న బిడ్డలు వేస్ట్ అయిపోతున్నారు కదా. డిస్మిస్ చేసేయండి. ఇప్పుడు ఒక అమ్మాయిని మానభంగం చేసి చంపేశారు, వాళ్ళ గుత్తులు కోసేయండి, రెండు కాళ్ళు తీసేయండి, ఒక కాలు ఒక చెయ్యి ఒక గుత్తి తీసేయండి. ఇంకోటి చేస్తాడేమో చూద్దాం. ఇట్లా నా కొడుకులు ఉన్నారు సమాజంలో మోసం చేస్తూ, వీడికి రెండు కళ్ళు పీకి పాతేయండి, వాళ్ళ భార్య చేతుల్లో పెట్టండి. ఇంకోటి ఏమైనా తప్పు చేశాడంటే ఇంకోటి ఒకటి చేస్తామా అని చెప్పండి, చేస్తాడేమో చూద్దాం. అవన్నీ ఉండవు. క్యాష్లు పెట్టి జాబులు ఇవ్వటము, భారతదేశం మహా గొప్పది అడుక్కు తినేదానికి, మీకు శాలరీలు దెంగ పెడుతున్నాం కదరా. కష్టపడి పనిచేసి ట్యాక్స్ రూపాన మీరు తినే శాలరీ తిండి మొత్తం మాదే కదరా. ప్రజలకు సేవ చేయండి. ఏమరా ఏమరా మీ బతుకులు? ఎందుకురా మీ బతుకులు? ఎందుకు బతుకుతున్నారా? లంచాలు తిని బతకాల మీరు? ప్రజల్ని రక్తపు తిని బతకాల మీరు? మీకెందుకురా పదవులు? మీకెందుకురా డబ్బులు? నువ్వు టీ అమ్ముకొని బతికినావంట, ఏది ఆ బతుకు? మరి నీకు ఎక్కడ కనిపిస్తున్నారు? లోకమంతా ఎక్కడ కనిపిస్తున్నారు? ఒక డెసిషన్ తీసుకుంటే ఎలా ఉండాలి? అవతల సీఎం కాదు ఎవడైనా సరే ఉచ్చ పొయ్యాలి, ఉచ్చ పొయ్యాలి. ప్రజలు అప్పుడు నిన్ను బ్రహ్మరథం పడతారు. వీళ్ళంతా ఎందుకురా నీకు అప్పుడు సపోర్టు? నువ్వు డెసిషన్ తీసుకునేది పర్ఫెక్ట్గా ఉంటే, నీ డెసిషన్ పర్ఫెక్ట్ అయితే ప్రజలు బ్రహ్మరథం పడతారు, ప్రజలు బ్రహ్మరథం పడతారు. తోటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, తొక్కడ తోటకూర ఎవడు అవసరం లేదు. నువ్వు చేసే వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే, అది గనక ప్రజలకు తెలిస్తే, నువ్వు పోటీ చేస్తాననగానే రక్తాలు కుతుకులు అట్టే కోసుకొని నీకు ఓటేస్తారు. పోయినసారి చేసినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో బాగలేదు కాబట్టి ప్రజలు మిగతా వాళ్ళకి పట్టం కట్టారు. వీళ్ళు ఇంకా బాగా చేస్తే వాడికి పుట్టగతులు కూడా లేకుండా చేస్తారు. ఇవన్నీ విస్మరించుకోరా. ఎందుకయ్యా మోరల్స్ లేకుండా బతుకుతున్నాం జీవితంలో? ఒక తల్లికి బిడ్డలే, ఒక అన్నదమ్ములకి విలువల్లే, విడిపోవడం డబ్బుల కోసం. ఏముందన్నా, ఎన్ని రోజులు బతుకుతాం మనము? ఎన్ని రోజులు బతుకుతాం? ఎన్ని సంవత్సరాలు బతుకుతాము? లక్షల కోట్లు దొబ్బేసి మోసం చేసి, వాళ్ళని మోసం చేసి, వీళ్ళని మోసం చేసి లక్షల కోట్లు సంపాదిస్తే లక్షల సంవత్సరాలు బతుకుతామా? ఈ చిన్న విషయాన్ని ఎందుకు మీరు విస్మరించట్లేదు? ఎందుకని మీరు ఆ చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు? ఎందుకని మైండ్లో పెట్టుకోవట్లేదు? ఎందుకు ఈ రక్తపు కూడా ఎందుకు ఈ మోసాలు ఎందుకు? ఆలోచించండి. మీరు చేసే ప్రతి ఒక్కటి నేను చేసేది కరెక్టేనా అని ఆలోచించండి. పిల్లలు, చిన్నపిల్లలు కష్టపడి చదువు కోసం స్కూళ్ళకు వచ్చి వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు, కష్టాలు, రేపు అదే పిల్లోడికి జాబ్ రాకపోతే వాడు ఎవరిని అడగాల? దానికి కారణం ఎవరు? ఇండియా డెవలప్మెంట్లో లేదు అని ప్రతి ఒక్కడు అంటున్నాం. ఎంత బాధేస్తుంది మీరు ఆలోచించండి. ఎంతమంది పిల్లలు బీటెక్లు గీటెక్లు చేసి పొట్టగట్టుకొని వాళ్ళకి జాబులు రాక అనాథలయ్యి దిక్కుమాల స్థితిలో ఉన్నారు, ఆలోచిస్తున్నారా? ఎంతమంది బిడ్డలకి ఎంబీబీఎస్ చదవాలనే కోరిక ఉందో తెలుసా? ఏ అక్కడ హెరాస్మెంట్ ఎక్కువ అంట ఎంబీబీఎస్ చదివే కాలేజీల్లో. ఎందుకుంటుంది హెరాస్మెంటు? నువ్వు స్ట్రిక్ట్గా ఉన్నావా? వాడు ఎమ్మెల్యే కొడుకు కావచ్చు, ఎంపీ కొడుకు కావచ్చు, ఏమయ్యా ఎమ్మెల్యేలు ఎంపీలు మీ కొడుకులు అయితే ఆ విధంగా పెంచుతారా మోరల్ లేకుండా? అదే రా డబ్బిచ్చే గర్వం రాది, దాన్ని తగ్గించండి రా, దాన్ని తగ్గించండి రా వెదవ నా కొడకలారా. వాడు ఆ విధంగా పెరిగాడంటే అది ఏంది? శాపం కదా. రేపు వాడికి తగలదా? మీ కొడుకులకి పిల్లలకి తగలదా? మీరు చేసే పాపాలు ఈ రక్తపు తిని వాళ్ళు బతికితే వాళ్ళకి ఆ పాపాలు తగలవా? ఆలోచిస్తున్నారా కొద్దిగా అయినా? విలువలతో పెంచుతున్నారా? నిమ్మల రామానాయుడు పెంచుతున్నాడండి వాళ్ళ పాపని. అది పెంపకం అంటే. మీ దరిద్రపు మొహాలు చెప్పుకొట్ట ఎందుకురా మీరు? వాడు గజనమోహన్ రెడ్డి ఇద్దరు కూతుర్లోడికి ఇద్దరు మరి ఏమో ఏరా అట్టన పెంచేది? అన్ని లక్షల కోట్లు దెంగేసి ప్రజల దగ్గర ఎందుకురా? ఇంక ఏం కావాలరా నీకు? ప్రజల దగ్గర నుంచి ఏం కావాలా? ఒక పని చేయరా, అందరినీ కుప్పలు కుప్పలుగా చంపేసి వాళ్ళ రక్త మాంసాలు కొట్టుకొని తిను, అప్పటికైనా తృప్తి పడతావేమో. నా కొడక అటువంటి క్రూయల్ మైండ్ ఉందిరా నీకు, అటువంటి క్రూయల్ మైండ్ ఉంది నీకనే కాదు, నీది కూడా ఉండే వైసీపీ నాయకులు మొత్తానికి అదే కూడు, అదే రక్తపు కూడు, అదే జీవితాలు మీకు. మీరు మారరు. నువ్వైతే అసలు మారవురా. నువ్వు అమ్మ అనుకోవటం తప్పితే మారే క్వశ్చనే లేని జీవితం.
దరిద్రపు నా కొడక, మనం చనిపోతే మన పేరుని రే దేవుడు ఎవ్వరికి ఇలేదురా ఆ హక్కు, మీకు ఇచ్చారా, మీకు ఇచ్చాడురా. అప్పుడు నీ పేరుని ఎక్కడ పెట్టుకొని వెళ్ళాలి? ప్రతి ఒక్కడి మనిషి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కడి మనసులో నువ్వు నాటుకుపోవాలి. అంత మంచి చేసి చూడరా నా కొడక. ఎంతసేపు బట్టి నా ప్రజలకి ఓలు చేయలేదు ఓలు చేయలేదు అని నువ్వేం పీకినావురా? నువ్వేం పీకినావు? ఆయన మిథున్ రెడ్డి ఏం పీకినాడు? అంతంత ఆస్తులు దెంగేసి మేము వ్యాపారాలు చేసుకొని వచ్చినా అంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? ప్రజల సేవ అంటే ఇదేనా? ఇది ఒక ఫీల్డ్ అనుకుని వస్తున్నారా నా కొడకలరా? ఇది ఫీల్డ్ అనుకుని వస్తున్నారా? ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు మీరు అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇది నేను కాదు విధించేది, ఆ పైన భగవంతుడు ఉన్నాడు. భగవంతుని నమ్మకం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నేను గుడికి వెళ్ళి పూజించను, ఎదుటి మనిషిలో ఎదుగుతాను, ఎదుటి మనిషిలో ఎదుగుతాను దేవుణ్ణి. అర్థమవుతుందా? కానీ మనం చేసిన పాపం కానీ ఖచ్చితంగా ఉంటే ఆ పనిష్మెంటు పైవాడు ఇస్తాడు. ఆత్రపడకండి, ఖచ్చితంగా బాధపడతారు.